అంత నాసిరకంగా ఆదరాబాద్గా వారం రోజుల్లో ఆ గోడ కట్ట ఎవరిచ్చారు మీకు గోడ ఆదరాబాద్గా వారం రోజుల్లో ఇవి కట్టాలని? చందనోత్సవం డేట్ వచ్చి ఈ రోజు కాదు కదా ప్రకటించింది. దేవాదాయ శాఖకి ఆ తెలియదా విషయం? ఈ హై లెవెల్ కమిటీ వెళ్ళిన ఐదుగురు మంత్రులకి ఆ విషయం తెలియదా? ఏమైంది మీ ఆలోచన? ఎంతో ఎంత నిర్లక్ష్యము. తిరిగి పైపెచ్చు ఈ గోడ వచ్చి ఎవరి కాలంలో కట్టారు? త్రేతాయుగంలో కట్టారా? కలియుగంలో కట్టారా? లేకపోతే గుప్తుల కాలంలో కట్టారా? లేకపోతే వైసీపీ హయాంలో కట్టారా? లేదా అంతకుముందు తెలుగుదేశం హయాంలో కట్టారా? ఇవి ప్రశ్నలు. ఏం నమ్మిపోతారు? ఏమైనా బాధ్యత అయిన ప్రశ్నలేనవి? ఆ గోడల్లో మరి పిల్ల వేశారా, సున్నం వేశారా, లేకపోతే ఇది వేశారా? ఈ ఈ అప్రస్తుతం ఎందుకు ఇవి వస్తున్నాయి ఇవి? ఆ సమావేశం అయిన తర్వాత ఆ కొండ మీద ఆ ప్రాంగణం అంతా కూడా ఆ క్యూ లైన్లు ఎక్కడ పెట్టారు, బస్సు వస్తుంది వాళ్ళు ఎక్కడ దిగారు, ఎక్కడ నీటి సౌకర్యాలు ఇచ్చారు, ఎక్కడ వారికి టాయిలెట్ ఇచ్చారు, ఎక్కడ ఆహారాన్ని సప్లై చేస్తున్నారు, ఏ విధంగా ట్రాఫిక్ కంట్రోల్ చేసుకుంటున్నారు అని ఒక్కసారి ఆ సమావేశ మంది నుంచి వచ్చి మొత్తం ఆ కొండంతా ఒక గంట సేపు తిరిగితే ఇవాళ సమస్య లేకపోయేది. తిరిగారా? చూసారా? కానీ కనీ విని ఎరిగినట్టుగా ఎప్పుడు జరగని విధంగా మేము వచ్చి ఓ ఇదే హై లెవెల్ సమావేశాన్ని పెట్టి నిన్న ఏంటి నిర్ణయాలు, ఏడుగురు చావుకు కారణమైన నిర్ణయాలా ఇవా? ఏం ముఖ్యమంత్రి గారు మీకు చేమకుట్టినట్టు కూడా లేదా? అసలు ఒక విషయాన్ని అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని, మీ కూటమి హిందూ తత్వం, దేవాలయాల పునరుద్ధరణ పెద్ద ఎత్తున పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారా మీరు?
ఈ రాష్ట్రంలో దేవాదాయ కమిషనర్ ఉన్నాడా? ఫుల్ ఫ్లెడ్జ్డ్ కమిషనర్ చెప్పండి, దేవాదాయ కమిషనర్ ఉన్నాడా? ఓ ప్రమోటివ్ ఆఫీసర్కి వచ్చి ఇన్ఛార్జ్ ఇచ్చి బాధ్యత లేకుండా, బాధ్యతాయుతంగా బాధ్యత లేకుండా ఉండడానికి ఇవి అనర్థాలు కాదా? అధికారుల మీద మీకు ఆ అధికారుల మీద ఉన్న ఆ వ్యక్తుల మీద ఉన్న మమకారం వల్ల జరిగిన సంఘటనలు కాదు ఇవన్నీ కూడా. ఎప్పుడైనా ఈ ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఇన్నాళ్ళుగా ఒక ఐఏఎస్ స్థాయి అధికారి ఉన్న స్థానంలో దేవాదాయ శాఖకి ఇలాంటి వ్యక్తులను వచ్చి ఎప్పుడైనా ఇన్ఛార్జీలుగా ఉన్నారా? ఉంటే వారం రోజులు, పది రోజులు మళ్ళీ వెంటనే వచ్చేవారు. బాధ్యతగా మెలిగే వ్యక్తులు ఉంటే బాధ్యతగా ఉంటుంది వ్యవహారం. ఎంతసేపు ఎవరో ఒకరి మీద డైవర్షన్. ఇందాక చూస్తున్నాం వీడియో ఏదో సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. హై లెవెల్ కమిటీ వచ్చి మన ఆ ముగ్గురు ఆఫీసర్తో కమిటీ చేస్తారు. కమిటీ వచ్చి పిలిచి ఒక కాంట్రాక్టర్ వచ్చి ఆ కాంట్రాక్టర్ వచ్చి అడుగుతున్నాడు. ఆ కాంట్రాక్ట్ చెప్తాను, అర్జెంటుగా కట్టిమ్మన్నారండి, నాలుగు రోజుల్లో అంటే నేను కట్టలేనంటే కట్టిమ్మన్నారండి. ఎవరు కట్టిమ్మన్నారు? ఎందుకు కట్టమన్నారు? ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు అయింది, దాటిపోయింది. రెండో రోజు వచ్చి రెండో రోజు దాటిపోయింది. ఎవరు ఒక్కడి మీద చర్య తీసుకున్నారా? ఏడుగురు ప్రాణాలు పోతే ఏ ఒక్కరైనా బా బాధ్యత దీన్ని చేశారా? తర్వాత తిరిగి పైపెచ్చు ఓ బ్రహ్మాండంగా అక్కడ ఉండి పనులు చేస్తానని ఒకరికొకరు ఒత్తా ఒత్తాసులు, దొంగకి పిల్లి పిల్లికి ఎలక, ఎలకి పిల్లి ఒత్తాసు పలుకుతున్నట్లు. ఏంటిది? పిల్లికి ఎలక సాక్ష్యం చెప్పినట్లు వచ్చి ఒకరికొకరు ఒత్తాసు. పూర్తిగా నిర్లక్ష్యం. దేవాలయాలన్నా దేవ దేవదే దైవ దర్శనానికి వచ్చే భక్తులన్నా అదేటో ఆ విడ్డూరం నాకు అర్థం అవ్వట్లేదు పాపం. ఇది ఈ రాష్ట్ర ప్రజల తాలూకు దురదృష్టమో లేదా చంద్రబాబు నాయుడు తలరాతో నాకు అర్థం అవ్వట్లేదు. కానీ ఆయన ఎప్పుడున్నా ఇలాంటి సంఘటనలే. నిన్న వచ్చి సింహాచలం, మొన్న వచ్చి తిరుపతి, అటు అంతకుముందు పరిపాలన చేసిన పుష్కరాలు, అంత మన తర్వాత వచ్చి ఒంటి మీద వచ్చి చూస్తే అది ఆ ఆ పందిళ్ళు కాలిపోయి అందులో అన్నిటికంటే ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే, ఇంత సంఘటన జరిగింది, ఇంత సంఘటన జరిగింది, ఒక పవిత్రమైన దేవాలయంలో ఏడుగురు చనిపోయారు. కనీసం ఆ శాఖలో ఆ శాఖకి ఈ హై లెవెల్ కమిటీ ఏదైతే మన మంత్రులకి అక్కడ శుద్ధి చేయాలి, ఆ ప్రాంతాన్ని అక్కడ కార్యక్రమాలు చేయాలి, అన్ని పూజా కార్యక్రమాలు చేయాలి, సంప్రోక్షణ చేయాలి అనే ఆలోచన ఇప్పుడు ఇప్పుడుకొచ్చి వచ్చిందండి వాళ్ళకి. అయినా ప్రకటించారండి? అసలు దాని మీద సమావేశం జరిగిందా అండి? లే. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు పవిత్ర దేవాలయం జరిగితే శుద్ధి చేసి సంప్రోక్షణ చేసి ఆ తర్వాత మిగతా కార్యక్రమాలు చేయడం అనేది మన సాంప్రదాయం, మన మన ఇది చెప్తుంది. ఎందుకు ఆ ఆలోచన రావట్లేదు ఈ ప్రభుత్వాలకి? మరి హై హై పవర్ కమిటీ ఉంటున్న ఎంతో పెద్దగా చెప్పుకుంటున్న ఆ కమిటీ మంత్రులకి, ఈ ముఖ్యమంత్రికి, లేదు సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తానన్న మరి డిప్యూటీ సీఎం గారికి ఎందుకు ఆలోచన రాలేదు? ఆలోచన రావాలి కదా. ఏ ఒక్కరికి వచ్చినా దాని మీద ఇప్పుడు వచ్చేదంటే ఇది అలా లైన్లోనే లేరు, ఆ ఆలోచన లేరు. మరి గొప్పగా చెప్తారు. ఆ దేవస్థానం చైర్మన్ గారు అయితే మనం చూసాం అంతకుముందు రామతీర్థాల నుంచి రాముడు తల నరికేసిన ఆ కేసులో ఎవరో దుష్టులు వచ్చి దుర్మార్గులు ఆ తల నరికి అయిపోతే దాని గురించి ఆయన ఎంతో బాధపడి ఎంతో ఆవేశంగా మాట్లాడిన వ్యక్తులు. కనీసం నేను జరిగిన ఈ సంఘటనలో మరి ఆయన అక్కడే ఉండి ఆ ఏం జరిగింది సంఘటన మీద ఒక చేయడం కానీ, లేదు ఆ చూడడం కానీ, లేదు ఈ సంపర్క గురించి మాట్లాడడం కానీ, శుద్ధి గురించి మాట్లాడడం కానీ, మరి బాధ్యతగా చెప్పాలి కదా మీరు. మరి మీరేం చిన్న వ్యక్తులు కాదు కదా, ప్రభుత్వాల్లో మీరు చాలా బాధ్యతతో పదవులు చేస్తారు కదా, సొంతంగా దానికి చైర్మన్ గారు కదా వ్యవస్థకి. లే మరి ఎవరికి బాధ్యత? మాలాంటి వాళ్ళు అడిగితే ఇదిగో వీళ్ళు వచ్చి ప్రశ్నిస్తున్నారు, వీళ్ళకి విమర్శించడమే ఇది విమర్శ ఇది. మా నాయకుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు, నేను జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడారు, విషయాలన్నీ చెప్పారు. చెప్తే ఇవాళ ఏం మాట్లాడుతున్నారు ఇవాళ చెప్పండి? ఆ ముఖ్యమంత్రి గారు రారు, ఆ ఉప ముఖ్యమంత్రి గారు రారు, దానికి సంబంధించిన ఎవరో రారు, ఎవరో ఒకరో ఇద్దరు అక్కడ ఉన్న వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి ఏదో రాని వచ్చి రాని మాటలు మాట్లాడుతుంటారు. ప్రతిపక్ష నాయకుడిగా ఆయన తాలూకా ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న ఒక పెద్ద పార్టీ మాజీ ముఖ్యమంత్రిగా ఆయన వచ్చి చూస్తే దాన్ని వచ్చి ఎగతాళి చేసి మాట్లాడతారు. సిగ్గుండాలి నువ్వు, మీరు చేయని పనిని ఆయన చేస్తున్నందుకు, ఆ కుటుంబాల బాధ వచ్చినప్పటికీ పోయి తిరిగి పైపెచ్చు ఎగతాళి మాటలు. చూడండి, రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వం తాలూకా పనితీరు, ఈ ప్రభుత్వం దేవాలయాల పట్ల ఉన్న వాళ్ళకి శ్రద్ధ, భక్తుల పట్ల ఉన్న వాళ్ళకి శ్రద్ధ, ఏ విధంగా భక్తుల ప్రాణాలతో ఎలా చల్లగా మారుతున్నారో ఇలాంటి ఇన్సిడెంట్లు వచ్చినప్పుడు ఏ కేసు వచ్చినా భయమే.